సో హలో గాయ్స్, నేను Mohan, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్నాము. ఇది ప్యాషన్ కార్స్, మీ అందరికీ తెలిసిందే. చాలా వీడియోస్లో మనం ప్యాషన్ కార్స్ వీడియోస్ చేశాము. ఈ రోజు నుంచి మన ఛానల్లో కొత్త సిరీస్ తేబోతున్నాను. అదేంటంటే మారుతిలో ఒక టూ కార్స్ చేయబోతున్నాను, అండ్ మహీంద్రా కార్స్లో ఒక టూ కార్స్, టాటాలో ఒక టూ కార్స్, అండ్ వోక్స్ వ్యాగన్లో టూ కార్స్, ప్రతి ఒక్క బ్రాండ్లో టూ టూ కార్స్ చేయబోతున్నాను. ఇప్పుడు మనం మేనేజర్ సురేష్ గారితో మాట్లాడి ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, సో వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు సురేష్ గారు ఉన్నారు. హాయ్ నా అన్న, మనము హైదరాబాద్ ఇప్పటి వరకు మన ఛానల్లో హైదరాబాద్లో చాలా వీడియో చేసిన, అందులో నుంచి కొంతమంది కమెంట్ చేస్తున్నారు, సో సెకండ్ హ్యాండ్ కార్స్కి అంత ప్రైస్ ఏంటి, సో అంత ప్రైస్ పెట్టడానికి రీజన్ ఏంటి అన్న?
హాయ్ అండి. అవును మీరు ఓకే ఓకే అవి ఈ ప్రైజెస్ అంటే ఏం లేదండి, డిపెండ్స్ ఆన్ మోడల్ బట్టి ఉంటుంది. ఫస్ట్ వెహికల్ బట్టి, అది కూడా కాకుండా వెహికల్ కండిషన్ బట్టి కూడా ఉంటుంది. ఒక వెహికల్ మనకు టూ ల్యాక్స్లో దొరుకుతుంది, అదే వెహికల్ టూ థర్టీకి కూడా ఉంటుంది ఇంకో వెహికల్. డిపెండ్స్, ఎందుకంటే టూ థర్టీకి మనకు అంటే ఇంకో థర్టీ థౌసండ్ ఎందుకు ఎక్కువ ఎక్స్పెన్స్ పెట్టాలి దానికంటే, దాన్ని డ్రివెన్ తక్కువ ఉండడమా, మెయింటెనెన్స్ చాలా బాగా చేయడము, టైర్స్ కండిషన్ మంచిగా ఉండడము, ఇలాగ ఉంటుంది తప్పితే మనం వీడియోస్లో అయితే మనం రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ వీడియోస్ చేస్తుంటాం మన ఇద్దరం కలిసి. ఈ ఫిఫ్టీ ప్లస్ వీడియోస్లో ఆల్మోస్ట్ థౌసండ్ కార్స్ సేల్ అయ్యి ఉంటాయి.
అవును,
అప్పటి నుంచి మనం టూ త్రీ ఇయర్స్ చేస్తున్నాం కదా మన ఫాస్ట్ వీల్స్లో.
కరెక్ట్.
ఈ వీడియో సంబంధించి ఒక థౌసండ్ కార్స్ వరకు మనం డెలివరీ ఇచ్చి ఉంటాం. కానీ ఎటువంటి కస్టమర్ మనకైతే లేదు, మనం చాలా జాగ్రత్తగా చేస్తున్నాం వీడియోస్. ప్రైస్ అయితే హైక్ ఎక్కువ ఉంది అంటే డిపెండ్స్ ఆన్ మీరు, అందుకే వెహికల్ ఇక్కడ ఫిజికల్గా వచ్చి చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నార్మల్గా ఆ మోడల్ మీరు ఆన్లైన్లో కొట్టగానే నాకు టూ ల్యాక్స్కి వస్తుంది అంటారు, బట్ ఇక్కడికి వస్తే టూ ట్వంటీ చెప్తున్నాడు సురేష్ గారు, ప్రైస్ ఎక్కువ చెప్తున్నారు. నా వీడియో అయితే ఒక బ్రో కంటిన్యూగా ఫాలో అవుతుంటాడు, సురేష్ గారు ఏంటి ప్రైస్ ఎక్కువ చెప్తున్నారని. డిపెండ్స్ ఆన్ దాని కండిషన్ అండ్ వెహికల్ బట్టి ఉంటుందండి, అంతమించి ఏముండదు.
ఓకే, సో ప్రైస్ ఎక్కువ అంటే దానికి మెయిన్ రీజన్ సో మోడల్ బట్టి ఉంటుంది. సో మోడల్ బట్టి మరి ఓల్డ్ మోడల్ అయితే ప్రైస్ తక్కువలో వస్తుంది. అదే మనకు latest model twenty three model twenty four models అయితే కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, అంతే కదా?
అంతే, మోడల్ బట్టి అండ్ కండిషన్, వెహికల్ కండిషన్ బట్టి కూడా. సేమ్ ట్వంటీ మోడల్ మనకు ఫోర్ ల్యాక్స్లో ఒక దగ్గర దొరుకుతుంది చిన్న వెహికల్ ఏదైనా, అదే వెహికల్ మనకు ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇంకో దగ్గర చెప్తున్నాం, మన దగ్గర చెప్తున్నాం అంటే డ్రివెన్ ఏదైనా తక్కువ ఉండొచ్చు.
ఓకే
ఇప్పుడు వన్ ల్యాక్ తిరిగిన వెహికల్కి ట్వంటీ థౌసండ్ తిరిగిన వెహికల్కి డిఫరెన్స్ ఉంటుంది కదా, ఆ విధంగా.
ఓకే,
అంతమించి ఏం లేదు. ఈ వీడియోలో ఇంకొంచెం మంచి వెహికల్స్ పెడదాం మనకి,
ఇప్పుడు ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి?
బ్రాండ్ వైజ్ పెడదాం. ఈసారి మనం అనుకున్నది ఏంటంటే బ్రాండ్ వైజ్ ఒక్కొక్క వెహికల్, ఇప్పుడు మారుతిలో కొన్ని వెహికల్స్ అండ్ హుండాయిలో, వోక్స్ వ్యాగన్, స్కోడా, ప్లస్ మన హోండా, ఇట్లా అన్ని బ్రాండ్స్లో ఒక్కొక్క బ్రాండ్లో టూ త్రీ వెహికల్స్ అలా కవర్ చేసి ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ వరకు కవర్ చేద్దాం రీజనబుల్ బడ్జెట్లో.
ఓకే
అండ్ కొందరు ఈఎంఐ ఆప్షన్స్ అన్నీ అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది ఏ మోడల్కైనా. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అయితే బ్యాంక్ ఫైనాన్స్ అవైలబిలిటీ దొరుకుతుంది. టూ థౌజండ్ ఫోర్టీన్ లోపల మోడల్ అయితే మనం ప్రైవేట్ ఫైనాన్స్ దొరుకుతుంది, అది మనం చేంజ్ ఇస్తాం. సిబిల్ ఎఫెక్ట్ ఉన్నా సరే లోన్ అవుతుంది, మనం చేంజ్ ఇస్తామండి, మీకు ఇబ్బంది లేదు.
ఓకే అన్న, ఓకేనా? వెహికల్ ప్రైస్ చెప్పాలన్నా? Right.
X U V three hundred diesel vehicle two thousand nineteen model అండి, ఓన్లీ సెవెన్ థౌసండ్ డ్రివెన్ అండి. ఇప్పుడు సెకండ్ ఓనర్ అయింది ఇది. మొత్తం మీరు ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చూసుకోండి. లాస్ట్ టైం మనం ఫైవ్ థౌసండ్ ఉన్నప్పుడు చేసాం ఈ వీడియో, కరెక్ట్గా త్రీ మంత్స్ బ్యాక్ మనం సోల్డ్ అవుట్ చేసాం. మళ్ళీ ఇది మన దగ్గర పార్క్ అండ్ సేల్ వచ్చింది.
So guys, Mahindra X U V three హండ్రెడ్ది interior చూడవచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
లాస్ట్ టైం మనం వీడియో చేసామండి, మొత్తం ఏమీన్ కవర్స్ కూడా ఏం తెలియదు, న్యూ వెహికల్ మొత్తం. అప్పుడు మనం ఇచ్చినప్పుడు ఫైవ్ థౌసండ్ డ్రివెన్ ఉండే, ఇప్పుడు రీడింగ్ చూసుకున్నట్లయితే ఎయిట్ థౌసండ్ డ్రివెన్ ఉందండి. అది వాళ్ళ మిస్సెస్ కోసం తీసుకున్నారు. డ్రైవింగ్ అంతా పర్ఫెక్ట్ అయ్యాక మళ్ళీ తెచ్చిపెట్టారు మన దగ్గర. ఇప్పుడు కూడా ఇది సేల్కి రెడీగా ఉంది మన దగ్గర.
Diesel variant and two thousand nineteen model అండి sir. Eight lakhs fifty thousand last వీడియోలో కూడా మనం పెట్టున్నాం. Customer expectation eight lakhs fifty ఉంది, బట్ త్రీ థౌసండ్ దాకా డ్రివెన్ అయ్యింది, ఓనర్షిప్ చేంజ్ అయింది కదా, నెగోషియబుల్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ రండి. బ్రీజాలో డీజిల్ వెహికల్స్ రావట్లేదు ప్రజెంట్ అయితే, మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్లీ వచ్చేసి పెట్రోల్ వెహికల్స్ ఉంటాయి. బ్రీజా డీజిల్ మంచి డిమాండ్ ఉంది వెహికల్. అందులో మన దగ్గరకు ఒక వెహికల్ వచ్చింది ఈరోజు, two thousand eighteen model V D I optional అండి ఇది. So A B S, dual air bags ఇవన్నీ ఉంటాయి. దీని దీని స్పెషాలిటీ ఏంటంటే only sixty eight thousand driven. Two thousand nineteen నుంచి ఇప్పటి వరకు డీజిల్ వేరియంట్ ఎక్కువ తిరగడానికి తీసుకుంటారు, బట్ చాలా తక్కువ తిరిగింది. రీసెంట్గా న్యూ టైర్స్ వేయించాడు, మిడిల్ వర్షన్ ఉండేది. మీకు యాక్చువల్ ఇది ప్రైస్ వచ్చేసి eight lakhs twenty five thousand price చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎయిట్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో వస్తుంది. మనకు లోన్ కావాలంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అలా లోన్ వస్తుంది, డిపెండ్స్ ఆన్ ప్రొఫైల్ బట్టి.
అన్న మోడల్ ఏదన్నా?
Two thousand eighteen model diesel అండి, వీడిఐ ఆప్షనల్ అండి ఇది.
ఓకే
సో ఇదే వన్ మోర్ వెహికల్ మోహన్ గారు అలా కంటిన్యూ చేయండి, వీడియో చెప్తా సార్. వన్ మోర్ వెహికల్ మీకు అది వచ్చి ఎయిట్ ల్యాక్స్ ఆ బడ్జెట్ చెప్తున్నారు సార్. బ్రీజాకి ఎక్కువ కదా, two thousand eighteen model definitely comments వస్తాయి నాకు. డీజిల్ వేరియంట్ ప్రజెంట్ మార్కెట్లో మ్యాన్ ప్రొడక్షన్ లేదు కాబట్టి ఉన్న డీజిల్ వెహికల్కి ఆ ప్రైస్ ఉందండి యూజ్డ్ కార్లో. ఇన్ కేస్ మీ దగ్గర ఉన్నా కూడా వెహికల్ తెచ్చివ్వండి, నేను అమ్మిస్తా, సేమ్ కండిషన్ ఉండాలి వెహికల్ అయితే. సో వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సేమ్లో ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది మన దగ్గర. ఇది వచ్చి ఓన్లీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి ఇప్పిస్తాను, దానికన్నా టూ ఇయర్స్ ఎక్కువ ఉంటుంది. బట్ డిఫరెన్స్ ఏంది అంటారంటే ఇది కూడా డ్రివెన్ తక్కువ ఉంది, ఇది బట్ పెట్రోల్ వేరియంట్ అండి. ఇది పెట్రోల్ అవైలబిలిటీ ప్రజెంట్ ఉంది. ప్లస్ దీని ప్రైస్ డీజిల్ వెహికల్తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ప్రైస్లో ఉంటుంది కాబట్టి ఇది కూడా మీకు సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటే ఎక్సలెంట్ ప్రైస్లో వస్తుంది. ఈరోజు కూడా మనం వైట్ వెహికల్ డెలివరీ ఇచ్చాం. Twenty ట్వంటీ ట్వంటీ విఎక్స్ఐ ప్లస్ అంటారండి.
అన్న వేరేంటిది?
యాక్చువల్గా దీనికి ఏంటంటే కంపెనీ నుంచి విఎక్స్ఐకి అయితే పుష్ స్టార్ట్ బటన్ ఇవన్నీ ఉండవు, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, అలాయ్ వీల్స్, లోపల ఇంటీరియర్ కూడా ఆల్మోస్ట్ టాప్ ఎండ్ వేరియంట్కి ఏ విధంగా జెడ్ఎక్స్ఐ ప్లస్కి ఏ విధంగా ఉంటే అన్ని ఇంటీరియర్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. Smart key, infotainment system, auto climate control A C and alloy wheels.
Maruti బ్రీజాది twenty twenty model. So car చాలా అంటే చాలా బాగుంది.
So V X I option కూడా ఆల్మోస్ట్ టాప్ ఎండ్ లాగా రెడీ చేయించుకున్నాడు.
so
నెంబర్ కూడా నీట్గా వన్ త్రీ వన్ ఫోర్ రే ఫ్యాన్సీ నెంబర్ టైప్ తీసుకున్నారు.
సో ఎంత ప్రైస్ వస్తుందన్నా?
యాక్చువల్లీ ఇది సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో వస్తుంది. ట్వంటీ ట్వంటీ మోడల్, చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి అది. ఒక టెన్ ట్వంటీ థౌసండ్ అటు ఇటు కూడా స్లైట్లీ నెగోషియేట్ చేయొచ్చు. మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి వెహికల్.
సెవెన్ ల్యాక్స్లో వస్తుందా?
సెవెన్ ల్యాక్స్ కస్టమర్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫైనల్ అన్నాడు కస్టమర్. ఒక టెన్ ట్వంటీ థౌసండ్ అలా చేయొచ్చు. Twenty twenty model V X option.
Okay
దీనికి ఆల్మోస్ట్ యాక్సరీస్ వన్ ల్యాక్ వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాడు ఆయన. బండి కూడా అంత నీట్ కండిషన్ ఉంది. Forty nine thousand driven, hundred percent genuine reading కూడా. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే స్విఫ్ట్ మరి లెవెన్ మోడల్ అంటే చాలా లో మోడల్ అయిపోతుంది కదా, కొంచెం కొంచెం లేటెస్ట్ మోడల్ కావాలనుకుంటే టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి ఇది.
సరేనా?
ఇది వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో వస్తుంది. VXi variant. దీనికి బ్యాంక్ లోన్ కూడా మంచిగా అవైలబిలిటీ ఉంటుంది. Ninety percent bank loan funding కూడా వస్తుంది.
ఓకే
సో వన్ మోర్ vehicle తీసుకున్నట్లయితే మనం ఇప్పుడు వచ్చేసి బెలినో బాగా ఫాస్ట్ మూమెంట్ ఉంది యూజర్ కార్లో. ఇది కొంచెం ఫ్యామిలీ సెగ్మెంట్లో కొంచెం అఫిషియల్గా ఉండాలి, లేటెస్ట్ మోడల్ లాగా ఉండాలనుకున్న వాళ్ళు స్విఫ్ట్ కన్నా కూడా కొంచెం బెలినోకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఇప్పట్లో. ఈ బెలినో వేరియంట్ వచ్చేసి two thousand eighteen model Zeta version అండి. జీటా వర్షన్ అంటే థర్డ్ వేరియంట్ వస్తుంది. దీనికి అన్ని ఫీచర్స్ ఉంటాయి, alloy wheels, A B S, air bags, auto climate control A C, ఇవన్నీ ఫీచర్స్ ఉంటాయి. ఇది టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, manual petrol version.
Price అన్నా?
Actually customer expectation five lakhs fifty thousand, negotiable price ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. దీనికి మీకు లోన్ అవైలబిలిటీ ఆల్మోస్ట్ ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఫోర్ ఎయిటీ వరకు లోన్ అవైలబిలిటీ వస్తుంది. ఎందుకంటే మన ప్రైస్ రావడం తక్కువకి వస్తుంది కాబట్టి. ఇది న్యూ వెహికల్ ఇప్పుడు మీరు ట్వంటీ పర్చేజ్ చేయాలన్నా కూడా ఆల్మోస్ట్ లెవెన్ ల్యాక్స్ బడ్జెట్ ఉంటుందండి. మీకు ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
సరేనా?
సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే ఇంతకుముందు మనం మాన్యువల్ ఎక్స్ప్లెయిన్ చేసాం బ్లూ కలర్లో, సేమ్ మోడల్ అండి, two thousand eighteen model. But దీంట్లో ఏంటంటే ఇది ఆస్టా టాప్ ఎండ్ వేరియంట్ వస్తుంది. ఇది దీనికి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అన్ని అడిషనల్గా ఉంటాయి, ప్లస్ ఆటోమేటిక్ వేరియంట్ అండి ఇది. దానివల్ల ప్లస్ రెడ్ కలర్లో ఉంది చూడండి, చాలా స్టైలిష్గా ఉంది, సింగిల్ స్క్రాచ్ కూడా లేదు, అంత నీట్ మెయింటెనెన్స్ జరిగింది. ఇది single owner vehicle.
Price అన్నా?
Six lakhs thirty thousand slightly negotiable ప్రైస్లో ఉంటుంది. ఇది కూడా నేను చెప్పే ప్రైస్ అని కూడా డెడ్ ఎండ్ ప్రైస్ చెప్తున్నా, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. సేమ్ నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అదే విధంగా ఉంటుంది వెహికల్ అండి. మీకు మనకు ఇంకొక సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్లో మనకు INNOVA వెహికల్ కావాలి, పెద్దదిగా ఫ్యామిలీకి మంచి వెహికల్ కావాలనుకుంటే టాప్ ఎండ్ వేరియంట్ ఒకటి వచ్చింది మన దగ్గరికి. Six and half lakh budget చెప్తున్నాడు, చాలా బాగుంది వెహికల్ కూడా. ఇది చూసుకోవచ్చు మీరు. INNOVA వెహికల్ ఆరు ఆరున్నర లక్ష బడ్జెట్లు అంటే చాలా ఎక్కువ చెప్తారు వెహికల్స్ ఇవి. టొయోటా ఇంజన్స్ చాలా బాగుంటాయి, మైలేజ్ కూడా ఎక్కువ తిరుగుతుంది, రీడింగ్ కూడా ఎక్కువ తిరగచ్చు vehicles. Two thou two thousand twelve model అండి, వి వేరియంట్. వి అంటే ఏంటంటే మీకు alloy wheels, A B S, air bags అన్ని ఫీచర్స్ యాడ్ అవుతాయి. ఇప్పుడు top end variant six lakhs fifty thousand చెప్తున్నాడండి కస్టమర్.
so ఎంత ప్రైస్ వస్తుందన్నా?
ఇది మీకు INNOVA ఒక ఆరు ఆరున్నర లక్ష బడ్జెట్లో INNOVA కావాలి, అందులో టాప్ ఎండ్ వేరియంట్ కావాలంటే ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉందండి కండిషన్ మాత్రం, రెడీ టు డ్రైవ్ కండిషన్లో ఉంది ఇది కూడా. రెండు వేల పన్నెండు వి వర్షన్ అండి.
కార్ అయితే
ఇన్నోవాలో ఏంటంటే ఎక్కువగా మనకు ఎయిట్ సీటర్ ఫాస్ట్ మూమెంట్ అండి. ఇట్లా సెవెన్ సీటర్ ఉంటుంది, ఎయిట్ సీటర్ ఉంటుంది, సెవెన్ సీటర్, ఎయిట్ సీటర్ అనమాట. ఇందులో ఎయిట్ సీటింగ్ ఉంది. దీనికి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే వి వర్షన్ ఇది వి వర్షన్ కాబట్టి కొంచెం అలాయ్ వీల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. Top end variant six lakhs fifty thousand చెప్తున్నాడు కస్టమర్.
so ఎంత ప్రైస్ వస్తుందన్నా?
ఇది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. సార్ వన్ మోర్ వెహికల్ అయితే మనం ఇందాక డీజిల్ వెహికల్ చూపించాను మీకు ఈకోస్పోర్ట్లో. మనం డ్రివెన్ తక్కువ ఉంటుంది, నాకు కొంచెం మెయింటెనెన్స్ కూడా తక్కువ కావాలి, కానీ బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ అన్ని నీట్గా ఉండాలనుకుంటే వెహికల్ చూడండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది నీట్గా. అసలు త్రిబుల్ నైన్ ఫైవ్ నెంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది నీట్గా, సింగిల్ స్క్రాచ్ లేదండి, సింగిల్ ఓనరు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. Two thousand seventeen model titanium top end variant. ఒకసారి మీరు ఎక్స్టీరియర్ ఎవ్రీథింగ్ చూసుకోండి అండ్ ఇంటీరియర్ కూడా చూడండి, చాలా బాగుందండి.
అన్న ఫోర్డ్ ఈకోస్పోర్ట్ మోడల్ అన్న?
Two thousand seventeen model titanium fully top end variant అండి. వెహికల్ నెంబర్తో పాటు ఈవెన్ టైర్స్ కూడా న్యూ టైర్స్, అన్ని కాంటినెంట్ టైర్స్ వేసుకుని చాలా మంచిగా ఉన్నాయి.
సో గైస్ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అది సెవెంటీ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్. సో కారు చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంది condition?
Sixty eight thousand driven అండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది బండి. మీరు రైట్ రౌండ్ మొత్తం చూసుకోండి ఎంత నీట్ కండిషన్లో ఉందో.
ఒకసారి రేర్ సీట్ చూసా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎంత అన్నారు ప్రైస్?
యాక్చువల్లీ ఇది మనకు వచ్చేసి customer expectation six lakhs forty five thousand అలా ఉందండి. అది కూడా నెగోషియబుల్ ప్రైస్ చేయొచ్చు మనం.
గుడ్ స్పేస్ అండి.
బూట్ స్పేస్ బాగుంటుంది దీనికి.
సో గైస్ చూడొచ్చు, గుడ్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో.
దీనికి EcoSport build quality safety అన్నీ బాగుంటాయండి vehicles.
సో ఎంత Price అన్న?
Six lakhs thirty five thousand అలా బడ్జెట్లో వస్తుంది, ఇంకా కూడా నెగోషియేట్ చేయొచ్చు. వెహికల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చూసుకుంటే నెంబర్ కూడా చాలా ఫ్యాన్సీగా మంచిగా ఉంది. సో వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే ఈ వీడియోలో మీకు ఆల్మోస్ట్ త్రీ వెహికల్స్ బ్రీజా చూపించాను నేను, పెట్రోల్ కానీ డీజిల్ కానీ. అలాగా డీజిల్ ఉండాలి మనకు ఎక్కువ తిరుగుతాం, ప్లస్ ఏంటంటే మైలేజ్ బాగా రావాలి, ఆటోమేటిక్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే సజెస్టబుల్ వెహికల్ అండి అది. Brezza diesel Z D I plus fully top end variant ఇది. డీజిల్ వేరియంట్లో with automatic one three one three number కూడా బాగుంది, three one three one number కూడా బాగుంది చూడండి. White colour, sixty six thousand genuine showroom track జరిగింది. కొంతమంది రీడింగ్ కూడా అడుగుతున్నారు, అందుకే పర్టికులర్ రీడింగ్ కూడా చెప్తున్నా.
సో గాయ్స్, మారుతి బ్రీజా ఇది. అండ్ మోడల్ అన్న?
Z D I plus two thousand nineteen model, infotainment system, auto climate control A C, air bags, A B S, alloy wheels, tyres condition కూడా చూసుకోండి, నైంటీ పర్సెంట్ టైర్స్ కండిషన్ ఉన్నాయి.
అన్న ప్రైస్ అన్న?
ఇది జెడ్ఏ ప్లస్ అండి. జెడ్ఏ ప్లస్లో automatic fully top end variant. వాళ్ళు పర్చేజ్ చేసినప్పుడు అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఇది fourteen lakhs seventy five thousand on road price ఉంది. ఇప్పుడు మనకు వచ్చేసి nine lakhs twenty five thousand చెప్తున్నారు సార్. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. విజిట్ చేయండి, ఎక్సలెంట్గా ఉంది వెహికల్ అయితే. మనకి ఏంటంటే సిటీ డ్రివెన్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, తిరుగుతాం, మైలేజ్ కూడా బాగా రావాలి అనుకున్న వాళ్ళు డీజిల్ ఆటోమేటిక్ వెహికల్ తీసుకోవచ్చు. అందులో టాప్ ఎండ్ వేరియంట్ అండి. అట్లయితే సేమ్ బెలూన్ అండి. దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది డీజిల్ వెహికల్ అండి. ఇది కొంచెం ఎక్కువ డ్రివెన్ ఉంటుంది, మైలేజ్ ఎక్కువ కావాలి మనకు, డీజిల్ వెహికల్ కావాలి, ప్లస్ లేటెస్ట్ మోడల్ లాగా కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ వచ్చేస్తుంది. మీకు five lakhs twenty five thousand negotiable price చెప్తున్నాడు. Two thousand sixteen model Baleno diesel variant అండి. డీజిల్ వేరియంట్ కాబట్టి యాక్చువల్ ఎయిటీనే మీరు ఫైవ్ ఫిఫ్టీ చెప్పారు సార్, ఇది ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారంటే ఇది డీజిల్ వెహికల్ కాబట్టి కొంచెం ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుందండి. సో స్విఫ్ట్ వెహికల్ ఒక చిన్న బడ్జెట్లో కావాలి నాకు అనుకున్న వాళ్ళకి ఇది టైప్ టూ వర్షన్ ఉంది చూడండి. సన్లైట్ కాపర్ కలర్ కూడా చాలా అంటే చాలా నీట్ వెహికల్ ఉంది ఇది. ఇది మనకు త్రీ ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Two thousand eleven model, twelve registered. ఇది యాక్చువల్లీ ఏంటంటే బయట నుంచి ఇక్కడ కన్వర్ట్ అయిందనమాట, కర్ణాటక నుంచి same same employee single owner మీదే ఉంది. దానివల్ల మీకు టీఎస్ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది. ఇది మీకు three twenty five slightly negotiable price చెప్తున్నాడు కస్టమర్. వెహికల్ అయితే అన్టచబుల్ ఉందండి అండ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది sir. Twenty twenty model X L six వచ్చింది మన twenty one model X L six వచ్చింది మన దగ్గరికి. జీటా వేరియంట్ ఇది కూడా సిక్స్ సీటర్లో చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది. ఎక్స్ సీటర్ పని ఓన్లీ వైట్ కలర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఈ కలర్ అసలు మనకి రేర్గా వచ్చింది, చాలా బాగుంది. బడ్జెట్ కూడా చాలా తక్కువ చెప్తున్నాడు కస్టమర్, అంటే నైన్ ల్యాక్స్ వరకు ఇస్తానంటున్నాడు అండి. యాక్చువల్ ఆయన ఎక్కువ నైన్ ఎయిటీ ఫైవ్ అలా పెట్టండి సార్ వీడియోలో అని చెప్పాడు, కానీ నేను డైరెక్ట్గా ఆయన ఏదో ఎక్స్పెక్టేషన్ ఉందో చెప్తున్నా. సిక్స్టీ ఎయిట్ థౌసండ్ తిరిగిందండి. Zeta variant X L six twenty twenty one model అండి. సిక్స్ సీటర్ నెక్సా వెహికల్ అనమాట. చూడండి కంప్లీట్గా ఎక్స్టీరియర్ ఇంటీరియర్ చూడండి.
బాగుంది.
ఇది సిక్స్ సీటర్ వెహికల్ వస్తుందండి మీకు. మిడిల్లో వచ్చి టూ సీటర్స్ వస్తాయి, బకెట్ సీట్స్ వస్తాయి, అఫిషియల్గా ఉంటుంది సీటింగ్ కూడా.
సిక్స్ ఇయర్ అన్న?
సిక్స్ సీటరు ఇక్కడ బ్యాక్ నుంచి మళ్ళీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇట్లా ఇట్లా తీసారంటే బ్యాక్ నుంచి వెనక్కి కూడా వచ్చి అక్కడ ఒక త్రీ మెంబర్స్ బేబీ సీట్స్ ఉంటాయి, బూట్ స్పేస్ ఉంటుంది. డబల్ వన్ డబల్ సిక్స్ నెంబర్ కూడా మంచిగా ఉంది. సేమ్ ఎర్టిగా అయితే సెవెన్ సీటర్ వస్తుంది. ఇది ఎక్సెల్ సిక్స్ నెక్సాలో ప్రమోట్ చేస్తారు ఇది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్మోస్ట్ ఈ వేరియంట్ మీకు ఫోర్టీన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఉంటుందండి. Reasonable price nine lakhs fixed final price ఇస్తానంటున్నాడు customer. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో అలాగే ఉంది వెహికల్ కండిషన్ కూడా. ఫైనాన్స్ ఆప్షన్ కూడా మంచిగా అరేంజ్ చేస్తానండి. సెవెన్ సీటర్ ఉండాలి, పెద్ద ఫ్యామిలీ ఉంది నాకు, కానీ ఎక్కువ నేను సిటీలోనే తిరుగుతా, నాకు ఆటోమేటిక్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బాగా సజెస్టబుల్ వెహికల్ అండి. Two thousand twenty twenty model Ertiga, Maruti Ertiga automatic variant, Zeta variant అండి ఇది.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది sixteen lakhs seventy five thousand on road price ఉంది. కొత్త వెహికల్ మనం పర్చేజ్ చేయాలంటే ఓన్లీ సిక్స్టీ ఫోర్ థౌసండ్ తిరిగింది. రీసెంట్గానే న్యూ టైర్స్ వేయించారు. టైర్స్ కూడా ఇప్పుడు మార్చాల్సిన అవసరం లేదు. ఫార్టీ థౌసండ్ వరకు టైర్స్ ఉంటాయి. సో సెవెన్ సీటర్ కావాలి నాకు, ఆటోమేటిక్ కావాలి ఫ్యామిలీకి అనుకున్న వాళ్ళు అండర్ టెన్ ల్యాక్స్ బడ్జెట్లో దీన్ని ట్రై చేయొచ్చు. ఎర్టిగా ఇది ఆటోమేటిక్ అండి.
రెండు వేల ఇరవై రెండు మోడల్
మీరు గేర్ బాక్స్ చూపించండి. ఆటోమేటిక్ వేరియంట్, జీటా వేరియంట్ ఇది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీ ఫోర్ థౌసండ్ తిరిగింది. Twenty twenty model, complete showroom track ఉంది, సింగిల్ ఓనర్. రీసెంట్గానే న్యూ టైర్స్, నాలుగు న్యూ టైర్స్ వేయించాడు. మనకి ఏంటంటే సెవెన్ సీటర్ కావాలి ఫ్యామిలీకి అనుకున్న వాళ్ళకి ఏంటంటే బూట్ స్పేస్ కూడా బాగుంటుంది దీనికి.
అన్న ఎంత?
యాక్చువల్లీ సెవెన్ సీటర్ ఉంటుంది, ప్లస్ బూట్ స్పేస్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ ఎర్టిగాలో బూట్ స్పేస్ కూడా బాగుంటుంది.
ఓకే
ఒకవేళ ఇన్ కేస్ మీరు ఫైవ్ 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 మెంబర్స్ వెళ్తున్నారు అనుకుంటే ఇట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే లగేజ్ స్పేస్ ఇంకా ఎక్కువ వస్తుంది. ఓన్లీ ఫైవ్ మెంబర్స్ ఉన్నాం, బూట్ స్పేస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇలా కూడా సైజ్ చేయొచ్చు.
అన్న ప్రైజ్ అన్న?
ఇది యాక్చువల్ న్యూ వెహికల్ మనకు సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ ఉంది, ఆటోమేటిక్ కాబట్టి అండి. ఎర్టిగా అనగానే థర్టీన్ ల్యాక్స్లో కూడా ఉంది కదా అని అడుగుతారు. థర్టీన్ ల్యాక్స్లో బేస్ వేరియంట్ విఎక్స్ఐ వస్తుంది. ఇది వచ్చేసి జీటా వేరియంట్ వస్తుంది విత్ ఆటోమేటిక్ అండి. Nine lakhs eighty five thousand negotiable price ఉంది. ప్రైస్ నెగోషియేట్ చేసుకోవచ్చు. వెహికల్ కూడా అంత కండిషన్లో ఉంది బండి. వన్ మోర్ వెహికల్ అంటే ఇప్పుడు ఫోర్డ్ ఈకోస్పోర్ట్లో ఆల్మోస్ట్ లాస్ట్ మంత్ మనం ఎయిట్ వెహికల్స్ అమ్మామండి. బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది, ఎస్యూవీ ప్లస్ బడ్జెట్లో వచ్చేస్తాయి. ఇప్పుడు ఎస్యూవీ ఉండాలి, బిల్డ్ క్వాలిటీ ఉండాలి. ఇట్లా మనం వోక్స్ వ్యాగన్ ఇలాంటి వెహికల్, టైగున్ ఇలాంటి వెహికల్కి వెళ్ళామనుకోండి, ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆ బడ్జెట్ ఉంటాయి అన్నమాట అవి. అట్లా కాకుండా నాకు ఫైవ్ ల్యాక్స్లో కూడా బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ ఉండాలి, మంచి వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఫోర్డ్ ఈకోస్పోర్ట్. ఇది ఆర్మీ గారి వెహికల్, సింగిల్ ఓనరే, ఎయిటీ సెవెన్ థౌసండ్ జెన్యున్ తిరిగిందండి. ఇది రీడింగ్ కూడా ఎక్కడ ట్యాంపర్ లేదు. వైట్ కలర్ చాలా నీట్గా ఉంది చూడండి. ఈ వెహికల్ ఇంటీరియర్ కూడా చూపిస్తారండి సార్ ఒకసారి. యాక్చువల్ ఇంటీరియర్ తీసుకున్నట్లయితే ఈ విధంగా టచ్ స్క్రీన్ అనేది two thousand eighteen and above model వస్తుంది. వీళ్ళు అడిషనల్ ఫిట్టింగ్ చేయించారు. అది ఎక్స్టీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఎక్కడ నీట్ కండిషన్లో ఉంది. Two thousand sixteen model diesel variant ఇది.
సో గైస్ సిక్స్టీ మోడల్, సో రెండు వేల పదహారు మోడల్ డీజిల్ వెహికల్ ఇది.
చూసారు కదండి.
అన్న ప్రైస్?
ఇప్పుడు ఎస్యూవీ మోడల్లో డీజిల్, బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ అన్నీ ఉండాలనుకుంటే ఈకోస్పోర్ట్ చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి మీకు ప్రైస్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఉందండి. అది Five lakh బడ్జెట్లో two thousand sixteen model diesel variant అండి ఇది.
Five lakh budget. Okay,
so one more vehicle, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, కొంచెం టాల్ బాయ్ డిజైన్ ఉండాలి అంటే స్పేషియస్గా ఉండాలి, లెగ్ రూమ్ అంతా బాగుండాలి, హెడ్ రూమ్ అంతా బాగుండాలి అనుకున్న వాళ్ళు వ్యాగనార్ చూడొచ్చండి. వ్యాగనార్లో కూడా ఈ షేప్ చాలా బాగా మూవ్ అవుతున్నాయి ఇప్పుడు. ఇది వచ్చేసి two thousand nineteen model V X I variant వచ్చిందండి. ఇది మీకు అండర్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది. ఇది కూడా మీకు ఈవెన్ బ్యాంక్ లోన్కి వెళ్ళినా కూడా four four lakhs and above loan వస్తుంది.
under five lakhs.
ఎక్సలెంట్ కండిషన్లో magma grey colour, interior exterior కూడా చాలా బాగుంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఫైవ్ ల్యాక్స్ అలా ఉందండి. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఆ బడ్జెట్ వరకు కూడా ఇచ్చేస్తారు. Two thousand nineteen model WagonR V X I variant అండి.
So guys ninety model మీకు అండర్ ఫైవ్ ల్యాక్లో వస్తుంది. సో మనకు న్యూ ప్రైస్ ఎంత?
Seven lakhs twenty five thousand అండి ఇది. మనకు వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఇది.
అవునా?
సిక్స్టీ ఫోర్ థౌసండ్ డ్రివెన్ ఉందండి ఇది. ఇప్పుడు మారుతిలో వచ్చేసి మనకు ఇది లేటెస్ట్గా వచ్చిందండి. ఇది ఈ వెహికల్ స్పెషాలిటీ ఏంటంటే two thousand twenty two model, latest model plus top end variant, Z X I plus top end variant ఇది. అందులో కూడా ఏఎంటీ వేరియేషన్ అనమాట, ఆటో మాన్యువల్ రెండు ఉంటాయి. ఇది దీని speciality only eighteen thousand driven తిరిగిందండి. వైట్ కలర్లో ఉంది, total top end variant, eighteen thousand. Even tyres చూసారు, ఓన్లీ న్యూ టైర్స్ లాగా ఉన్నాయి మొత్తం. అండ్ ఇంకొక థర్టీ టు ఫార్టీ థౌసండ్ వరకు టైర్స్ తిరుగుతాయి మనకు. ఈ వెహికల్ ఇంటీరియర్ కూడా చూసుకోండి ఒకసారి.
So guys, Maruti Swift Dzire ఇది. సో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
టోటల్ టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. Auto climate control A C, infotainment system, push start button వస్తుంది. మీకు డ్రివెన్ చూసుకుంటే ఓన్లీ ఎయిటీన్ థౌసండ్ డ్రివెన్. ఇక్కడ రీడింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. Reverse parking camera, fully top end variant కాబట్టి మీకు ఈ ఫీచర్స్ అన్నీ ఉంటాయి. అలాయ్ వీల్స్ అన్నీ కూడా ఉంటుంది
సార్ రేర్ సీట్ చూడొచ్చు, చాలా బాగుంది, చాలా బాగుంది.
సార్.
అన్న ప్రైస్ ఎంత అన్నారు?
యాక్చువల్లీ ఇది మీరు న్యూ వెహికల్ పర్చేజ్ చేసినట్టే అంతేనండి. అంతే, ఓన్లీ ఎయిటీన్ థౌసండ్ తిరిగింది, హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. న్యూ వెహికల్ వచ్చి వీళ్ళు తీసుకుంది two lakhs fifty thousand on road price అండి ఇది. Auto manual transmission, Dzire top end variant. ఇది మనకు వచ్చి ఎయిట్ ల్యాక్స్ నెగోషియబుల్ ప్రైస్ చెప్తున్నాడు సార్. కొత్త almost four lakhs twenty five thousand వరకు మనకు తగ్గి వస్తున్నట్టే, దాన్ని కూడా నెగోషియేట్ చేయొచ్చు ప్రైస్ ఇంకా.
So thank you so much Suresh గారు.
అదే పర్లేవాళ్ళండి,
ఇంత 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 లేట్ అయినా ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అవుతుంది, ఇంత టైం స్పెండ్ చేసి అసలు నాకు టైం ఇవ్వడం అనేది చాలా విషయం చెప్పచ్చు.
అయ్యో అట్లేం లేదు గారు, మీ వల్లే మాకు బిజినెస్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది కదా.
కరెక్ట్. సో ఎలా ఉందన్న బిజినెస్ లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి?
లాస్ట్ మనం మన వీడియో ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి, దాంట్లో ఏం లేదు. ఎందుకంటే మీ వీడియోస్ కంటెంట్ మంచిగా ఉంటేనే మీరే చేస్తారు, వెహికల్స్ కరెక్ట్గా ఉంటేనే మన ప్యాషన్ కార్లు ఉంటాయి.
కరెక్ట్.
అది మనం ఫస్ట్ నుంచి ఉన్న చేస్తున్న వీడియోసే. ఇంకోటి మీరు కామెంట్స్లో మీకు ఇంకేదైనా వెహికల్ కావాలన్నా కూడా జస్ట్ మాకు ఇన్ఫార్మ్ చేయండి అండి. మేము ఏ వెహికల్ అయినా అరేంజ్ చేయగలం మీకు. యూజ్డ్ కార్లో మీకు ఎనీ వెహికల్ ఒక టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఒక ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్ వరకు ఎనీ వెహికల్ ప్రీమియం కార్స్ కూడా మనం అవైలబుల్ చేయగలం.
సో ఇప్పుడు చూసిన కార్సే కాకుండా వీళ్ళ దగ్గర చాలా కార్స్ ఉంటాయి, మోర్ దెన్ ఒక టూ హండ్రెడ్ కార్స్ ఉంటాయి కాబట్టి సో మీకు ఎలాంటి కార్ రిక్వైర్మెంట్ ఉన్నా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు మన Suresh గారు.
షూర్ అండి. Best car and ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది.
Okay
finance option కూడా ఎనీ మోడల్ నుంచి మీకు finance option two thousand eleven model పైన ఏ వెహికల్ అయినా సిబిల్ ఇష్యూ ఉన్నా సరే మనం ఫైనాన్స్ చేయించిద్దాం. సిబిల్ ప్రాబ్లం ఉంది నాకు కార్ లోన్ రాదేమని టెన్షన్ లేదు, మనం చేయించిద్దామండి, ఇబ్బంది లేదు.
okay anyway thank you so much అండి.
Okay sir.
So చూసారని, సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.